ఉత్తరం చూద్దామండి. లక్ష్మి హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. అన్ని ఏకాదశుల్లోకెల్లా వైకుంఠ ఏకాదశి ఎందుకు శ్రేష్టం తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
శ్రేష్టము, ప్రధానము, ఉత్తమము, గొప్పది, ఇలాంటివి సామాన్యంగా మనం పొందే ఫలాన్ని బట్టి చెప్పుతాం. మనకు ఎంత బాగా ఫలం వస్తే అంత గొప్పది కదా. మనం కోరుకున్నది బాగా లభిస్తే చాలా గొప్ప ఫలం, లభించలేదు ఎంత గొప్పదైనా తక్కువే. మరి వైకుంఠ ఏకాదశి మనం ఏమంటాం? ఉత్థాన ఏకాదశి అంటాం. మరో పేరు ఇదే ముక్కోటి ఏకాదశి, ఉత్థాన ఏకాదశి. స్వామి లేచాడు, స్వామి నిద్రపోయాడు. ఒకటి శయన ఏకాదశి, ఆషాఢశుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అంటాం. తర్వాత కార్తీక మాసంలో పరివర్తన ఏకాదశి, అటు పొర్లుతాడు. తర్వాత మార్గశీర్ష మాసం, ఒకప్పుడు పుష్యమాసం, ఈ ఏకాదశి ఉత్థాన, లేస్తాడు. నిద్రపోవడం ఏమిటి ఆయనే? పరమాత్మ నిద్ర మనం పోయే నిద్ర కాదు. మనలో కూడా కొందరు పెద్దలు ఉన్నారు, మహానుభావులు. వారి నిద్ర ఈ నిద్ర కాదు, అది యోగ నిద్ర. స్వామి చేసేది యోగ నిద్ర అంటాం. యోగ నిద్ర అంటే ఏమిటి? యోగ అంటే కూర్చుట. జీవులను వారు చేసిన కర్మఫలాన్ని అనుభవించటానికి తగిన శరీరంతో కూర్చుట. అంటే ఏ జీవికి ఏ శరీరాన్ని ఇవ్వాలి, ఏ శరీరంతో ఉన్న జీవి ఏ ప్రాంతంలో పుట్టాలి, ఆ ప్రాంతంలో పుట్టి ఏమేం పనులు చేయాలి, ఇతనికి అనుకూలంగా ఆ ప్రాంతంలో ఏమేమి ఉండాలి, ఇలా కర్మ, కర్మఫలము, ఫల అనుభవము, వీటిని ఆలోచిస్తూ అలా అలవోకగా కళ్ళు మూసుకున్నాడు. ఆయన నిద్ర నిద్ర కాదు, మన రక్షణే. పరమాత్మ నిద్ర అంటే మన రక్షణ. అలాంటి స్వామి మరి ఈనాడు లేచాడు అంటే అదృష్టం కదా, మనందరం చూడాలి కదా. అందరికంటే పరమాత్మ దగ్గర ఒక ప్రత్యేకత ఉంది. ఆయన పడుకున్నా అందంగా ఉంటాడు, లేచినా అందంగా ఉంటాడు, నిద్రపోతున్నా మరీ అందంగా ఉంటాడు. ఇప్పటి కాలంలో కొందరు నిద్రపోతుంటే మనం చూస్తే మళ్ళీ మనం 3 రోజులు నిద్రపోం, అంత అద్భుతంగా ఉంటారు వారు. కానీ పరమాత్మ నిద్రపోతే ఎంత బాగుంటాడు.
రామచంద్రుడు నిద్రపోతుంటే విశ్వామిత్రుడు రామా లే అని లేపాలి. ఏం లేపాడు? కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. వచ్చిన కౌసల్య ఎందుకు అంటే ఇంత అందగాన్ని కన్నా ఆ తల్లి ఎన్ని పుణ్యాలు చేసుకుందో. ఆ మహానుభావుని పుత్రుడా వీని సౌందర్యం చూసి ఆమెను పొగడలేక ఉండలేకపోయాడు, పొగిడాడు. విశ్వామిత్రుడే కాదు, సీతమ్మ కూడా కాకాసుర ఘట్టంలో తన వక్షస్థలం నుంచి రెండు రక్తబిందువులు జారి ఆయన మీద పడి ఆ గోరువెచ్చ మేలుకుంటే సమయా బోధిత శ్రీమాన్ సుఖసుప్త పరంతప. అయ్యో పాపం సొక్కి పడుకున్నాడే, అనవసరంగా లేపానే నేను. అంటే అతను పడుకొని ఉండగా ఆ సౌందర్యాన్ని ఇంకొంతసేపు చూచే భాగ్యాన్ని నేనే పోగొట్టుకున్నానే. అదేమిటమ్మా ఆపద వచ్చింది కదా నీకు, శత్రువు వచ్చాడు కదా, అదే నేను తెలియక చేశాను. ఆ పరమాత్మ మేలుకొనే కాదు, నిద్రపోతున్నా శత్రు సంహారం చేయగలడు కదా. ఆ తెలియక లేపాను. భార్యే భర్త పడుకొని ఉండగా చూడాలి అని ఆరాటపడింది. అంతటి ముగ్ధ మోహనమూర్తి స్వామి. ఆ స్వామి నిద్ర లేవగానే నిద్ర కంటే అందం, నిద్ర లేస్తూ కనులు తెరిచి తెలియకుండా మత్తు కళ్ళు తెరుస్తారే, అది ఇంకా మోహనం కదా. అలాంటి మోహం చూడాలి, ఆ మోహన రూపాన్ని చూడాలి. ఆ పుండరీకాక్షత్వం, పద్మాల వంటి కందులు కాదు, పద్మం వికసిస్తే ఎంత అందమో పద్మం విచ్చుకుంటుంటే మరీ అందం. మొగ్గగా ఉన్న పద్మం విచ్చుకుంటున్నప్పుడు చూడాలి, మూసుకొని ఉన్న పరమాత్మ కనులు తెరుస్తున్నప్పుడు చూడాలి. ఇలాంటి భగవానుని దివ్య దర్శనం కలిగించే ఏకాదశి కాబట్టి ఇది Vaikuntha Ekadashi. వైకుంఠ అంటే ఏమర్థం? ఎలాంటి అడ్డము లేకుండా ఉండేది, ఏ హాని జరగనిది, అడ్డగింపనేది లేకుండా ఉండేది. అంటే ఈనాడు వైకుంఠానికి ఎవరు పోయినా కానీ గేట్ పాస్ ఫ్రీ అన్నమాట. ఎవరు గేట్ కీపర్లు ఉండరు, ఆపరు, డైరెక్ట్ పోవచ్చు లోపలికి. ఇలా పరమాత్మ నిరాటంకంగా దర్శించుకునే భాగ్యం మనకు కలుగుతుంది కాబట్టి ఇది చాలా గొప్పది. భగవద్ దర్శనం, భాగవత దర్శనం, భగవత్ స్తుతి, ఇన్ని లాభాలు ఇందులో ఉన్నాయి. స్వామిని అలా సేవిద్దాం, ఇలాగూ సేవిద్దాం, తరిద్దాం.